ప్రభువు వారు అనేకుల గురించి వేకువ జాముననే మొరపెడుతూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ రోజులలో చాలామంది వేకువనే లేచేవారు ఉన్నారు. ఎందు నిమిత్తం లేస్తారు అంటే కొందరేమో వాకింగ్కి వెళ్ళడానికి లేస్తూ ఉంటారు. మరికొంతమంది ఎందుకు లేస్తూ ఉంటారు అంటే బైబిల్ గ్రంథంలో కూడా కొన్ని విషయాలు ప్రస్తావించడం జరిగినది. చూడండి, ఆ మాటల్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే కీర్తనలు గ్రంథము నూట ఇరవై ఏడో అధ్యాయము రెండో వచనంలో రాయబడి ఉంటుంది, మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే అని రాయబడి ఉంటుంది. కారణం ఏంటిది అంటే తన ప్రియులు నిద్రిస్తూ ఉన్నప్పుడే దేవుడు వారికి ఇస్తూ ఉన్నాడంట. అంటే ఈ వాక్యాన్ని బట్టి కొంతమంది వేకువనే ఎందుకు లేస్తూ ఉన్నారు అంటే పనుల వెంట పరిగెత్తడానికి, పని కోసం లేచే వాళ్ళు ఉన్నారు. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథంలో రాయబడిన చూడండి, సామెతలు గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం ధ్యానించినట్లయితే, వేకువనే లేచి గొప్ప శబ్దముతో తన స్నేహితుణ్ణి దీవించు వాని దీవెన వానికి శాపముగా ఎంచబడును అని రాయబడినది. అంటే ఈ వాక్యాన్ని బట్టి కొంతమంది వేకువనే ఎందుకు లేస్తారు అంటే తన స్నేహితుణ్ణి దీవించడం కోసం, అంటే స్నేహితులతో మాట్లాడడం కోసం, వారికి ఇష్టమైనటువంటి వ్యక్తులతో మాట్లాడడం కోసం వేకువనే లేచేవారు ఉన్నారు. మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే యెషయా గ్రంథము ఐదో అధ్యాయము పదకొండో వచనంలో రాయబడి ఉన్నది, మద్యము త్రాగుదమని వేకువనే లేచి ద్రాక్షారసము తమకు మంట పుట్టించు వరకు చాలా రాత్రి వరకు పానము చేయు వారికి శ్రమ అని రాయబడి ఉన్నది. అంటే ఈ వాక్యాన్ని బట్టి కొందరు వేకువనే ఎందుకు లేస్తూ ఉన్నారు అంటే వారు వేకువనే లేచి చాలా రాత్రి వరకు మద్యం త్రాగుతూ ఉన్నారంట. అంటే త్రాగడం కోసం లేచేవారు ఉన్నారు. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే కొంతమంది పండ్ల కోసము, కొంతమంది వాకింగ్ కోసము, మరికొంతమంది తమకిష్టమైనటువంటి వ్యక్తులతో మాట్లాడడానికి, మరికొంతమంది తమకిష్టమైనటువంటి అభిమాన నటుడి సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమా కోసం లేచేవారు కూడా ఉన్నారు. అయితే అన్నింటి కోసం లేస్తూ ఉన్నారు, కానీ నేను దేవుణ్ణి ఆరాధించడానికి లేస్తా వేకువ జామున్నే, నేను దేవునితో మాట్లాడడానికి లేస్తా వేకువ జామున్నే, నేను దేవునితో సహవాసము చేస్తాను వేకువనే లేచి అని చెప్పేసి దేవుని గురించి ఎవరైనా లేస్తూ ఉన్నారా? మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా గమనించినట్లయితే మార్కు సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఐదో వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థించడానికి లేచేవాడంట. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో ఇంకా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే భక్తులు ఎంతో మంది వేకువనే లేచి దేవునితో గడిపినట్లుగా మనకు కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకి అరవై మూడో కీర్తన మొదటి వచనంలో దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు, నా దేవా, నా దేవుడవు నీవే అని చెబుతూ వేకువనే నిన్ను వెదికెదను అంటూ ఉన్నాడు. చూడండి, దావీదు భక్తుడు దేవుణ్ణి ఎప్పుడు వెదికేవాడంటే వేకువనే. అంటే తెల్లవారక మునుపే, ఇంకా చీకటిగా ఉన్నప్పుడే మహారాజు అయినటువంటి దావీదు భక్తుడు మేల్కొనేది దేవునితో సమయాన్ని గడపడం కోసం, దేవునితో సహవాసం చేయడం కోసం, దేవునికి మొరపెట్టడానికి లేస్తూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మరొక వ్యక్తి మనందరికీ తెలుసు, యోబు భక్తుడు. యోబు గ్రంథం ఒకటో అధ్యాయం ఐదో వచనంలో మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే ఆయన అరుణోదయమున లేచేవాడంట. ఎందుకోసం లేచేవాడంటే తన కుమారులు కావచ్చు, తన కుమార్తెలు కావచ్చు, దేవునికి విరుద్ధంగా ఏమైనా పొరపాట్లు చేశారేమో అని చెప్పేసి వారందరి నిమిత్తం దహన బలులు అర్పించడానికి, వారందరి నిమిత్తం దేవుని దగ్గర మొరపెట్టడం కోసం అరుణోదయమున లేచే అనుభవంలో యోబు భక్తుడు ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మరి ఈ రోజున మనం వేకువనే లేచి దేవునితో సమయాన్ని గడుపుతూ ఉన్నామా? ఈ కోడి మనకు నేర్పిస్తున్నటువంటి మొట్టమొదటి పాఠం ఏమిటి అంటే అది తెల్లవారేదాకా ఆగదు, తెల్లవారక మునుపే లేస్తుంది. ఇంకా చాలామంది కోడి కూత విన్న తర్వాత లేచేవారు ఉంటారు. అంటే చూడండి, ఆ కోడి తెల్లవారక మునుపే ఏ విధంగా లేస్తూ ఉన్నదో ఇంకా చీకటిగా ఉన్నప్పుడే, అదేవిధంగా యేసుక్రీస్తు ప్రభువారు కూడా వేకువనే లేచి ప్రార్థించే అనుభవంలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఈ రోజున దేవుని వాక్యము ద్వారా మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం అదే. మనము ఈ కోడిలాగా ఉదయముననే మేల్కొని దేవునితో సమయాన్ని గడుపుతూ ఉన్నామా? దేవుని మాటలు వింటూ ఉన్నామా? దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నామా? దేవునితో సహవాసం చేసే వారంగా ఉంటూ ఉన్నామా? లేదంటే వేకువనే లేచి లేదా తెల్లారిన తర్వాత లేచి మన పనుల వెంట మనమే పరిగెడుతూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం.